దెందులూరు మండలంలోని కొవ్వలి సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ విజయప్రకాష్ పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా హాస్టల్ సిబ్బంది పనితీరుపై విజయప్రకాష్ అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థుల్ని సొంత పిల్లల వలె చూసుకోవాలని, వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని సిబ్బందికి సూచించారు. పండగ సెలవులు పూర్తయ్యేలోపు హాస్టల్ కి సంబంధించిన సౌకర్యాలు కల్పించి అందుబాటులోకి తీసుకువస్తామని స్పష్టం చేశారు.
వాతావరణం బకెట్తో చూస్తే అక్కడ బకెట్ ఉంది కదా, దాంతో చూస్తే వచ్చేస్తుంది. లోపల మళ్ళీ లోపల స్ప్రెడ్ అవుతుంది.
మొన్న మన వీడియో చూసి సార్ వచ్చారండి.
నేను బాగా ప్లీజింగ్గా మాట్లాడుతుంది, నేను సంతోషపడ్డానండి. అన్నీ చేయించాం కాబట్టి
వచ్చారు. సెప్టిక్ ట్యాంక్ కూడా క్లీన్ అయిపోతుంది.
ఎక్కడ ఉన్నాయి వస్తాయరా?
వస్తే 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 క్లియర్ అవుతుంది కదా. ఎంత క్లీన్ అయినట్టుగా అతను ఇస్తారా? ఎలా కుదురుతుంది? బాగా పగిలిపోయింది, మొత్తం పగిలిపోయింది. ఒకవేళ క్లియరెన్స్ చేస్తే పగిలిపోయిన దగ్గర పగిలిపోయింది. మా ఊరు కదండి ఇది, మా ఊరు కదండి.
మనందరిది.
పిల్లలు ఎక్కడ చదివినా ఎక్కడి నుంచి వచ్చినా
కట్టినప్పటి నుంచి సార్ ఇక్కడ ఏ సమస్య వచ్చినా పాపం సార్ వచ్చి అండగా ఉండిపోతారు సార్.
ఆయన
ఎప్పుడైనా సార్ ఏదన్నా సరే.
అట్లా ఉండడం కూడా గొప్పతనం.
అవును సార్, అవును
అసలు పట్టించుకోలేదు కదా.
అవును సార్.
ఈవెన్ కలెక్టర్ గారు కూడా చాలాసార్లు చెప్పారు.
5 ఇయర్స్ బాగా
రేపు సాయంత్రం కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు నా ఆలోచన.
పిల్లలు కూడా ఎలాగ.
బాబు స్లోగా తీ, మట్టి పడుతుంది, మీద పడుతుంది సార్. అలాగే ఉన్నాను సార్, బాగుంది.